అండి, ఇవాళ నేను చికెన్ వేపుడు తయారు చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరు చేతగాని వాళ్ళు కూడా ఈ వంట తయారు చేసుకోవచ్చు. మరీ ఫ్రై లాగా కాకుండా, మరీ పులుసులాగా కాకుండా ఇలా చేస్తే మనం ఒకే కర్రీతో కూడా కలుపుకోవచ్చు. ఈ వంట చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ ఇది. సో కొంచెం తక్కువగా చేసుకునే వాళ్ళు తక్కువగా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి, కారం వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేసుకోవాలనుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ముందుగానే ఒక 5 మినిట్స్ కలుపుకున్నాక ఒక 15 మినిట్స్ దాకా ఉంచుకొని తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు ఇలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా ఉడకొద్దు. ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని సన్నగా పీసెస్ సన్న సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ని మందంగా లేకుండా, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు ఉల్లిపాయలు, లేదంటే ఒకటైనా సరిపోతుంది. నేనైతే కొంచెం ఆనియన్స్ ఎక్కువే వేస్తాను. ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక ఈ ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని, ఉల్లిపాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసి ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చికెన్ అనేది అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇలా చేసుకోవచ్చు మనం. ఎవరికన్నా వంట చేతగాని వాళ్ళు ఈ ప్రాసెస్లో చేస్తే అసలు చేసినట్టు కూడా అనిపించదు. Simple process. అల్లం వెల్లిపాయ, కొంచెం కొబ్బరి, ఒక టమాటా వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం ముందుగానే అల్లం వెల్లిపాయ పేస్ట్ని. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి వేయడం వల్ల కూడా గ్రేవీ చాలా తిక్కుగా కర్రీకి మంచి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఒక 5 to 10 minutes పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద ఉడికిపోయింది. కుక్కర్ మీద విజిల్ కొంచెం తీసేసి ఆవిరిపోయాక మూత తీసేసుకొని కొంచెం కలుపుకోవాలి కర్రీ. ఈ చికెన్ అనేది మరీ ఎక్కువ కూడా ఉడకకూడదు. చూడండి, నార్మల్గా ఉడికింది, మెత్తగా కాకుండా మీడియంగా. తర్వాత కర్రీలో కాసేపు బాగా మగ్గితే అప్పుడు ఇంకా బాగుంటుంది.
ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. మనం ముందుగా బాయిల్ చేసుకొనున్న చికెన్ని ఇందులో వేసుకోవచ్చు. ఇక ఆ కర్రీలో కొంచెం వాటర్ కనుకుంటే పక్కకు వంచేసుకొని ఓన్లీ చికెన్ మాత్రం వేసుకొని ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో అన్నింటిలో ఒక 10 మినిట్స్ కనుక బాగా మగ్గితే ఆ ఫ్లేవర్ అంతా చికెన్ కర్రీకి బాగా పడుతుంది. ఒక 5 మినిట్స్ అలాగా అలా కలబెట్టుకొనేసి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకుంటే మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆ మిగిలిపోయిన వాటర్ని కూడా అందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి ఇందులో. అప్పుడు ఇంకా గట్టితనం లేకుండా ముక్క కొంచెం మెత్తగా అయిపోతుంది. చికెన్లో ప్రోటీన్ కూడా ఉంటుంది. మటన్ తినని వాళ్ళకి చికెన్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, ఆల్రెడీ పసుపు వేసున్నాం, ఇంకొంచెం జస్ట్ తక్కువ కొంచెం పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పడదు. 5 to 10 minutes ఉడికితే సరిపోతుంది. తర్వాత మనం మసాలా పొడులు ఇంట్లో తయారు చేసుకుంటే అన్నీ వేసుకొని తయారు చేసుకోవచ్చు. లేదంటే చికెన్ మసాలా కానీ గరం మసాలా రెండు వేసుకున్నా కూడా సరిపోతుంది. మనకి ఇలా చేస్తే వంట అనేది చికెన్ అనేది అసలు చేసినట్టు కూడా అనిపించదు. ఒక స్టవ్ మీద చికెన్ ఉడికించుకొని ఇంకొక స్టవ్ మీద కళాయి పెట్టుకొనేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో చికెన్ మసాలా వేసాను. కొంచెం చికెను, కొంచెం మసాలా, కొంచెం గరం మసాలా రెండు వేసాను. ఎంతో టైం పట్టదు, ఒక 20-25 మినిట్స్లో ఈ చికెన్ అనేది అయిపోతుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ చికెన్ రెడీ అయిపోయింది. అంతేనండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. కొత్తిమీర వేసుకొని ఫైనల్గా స్టవ్ ఆపేసుకున్నాం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు చికెన్.